హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక 6 ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మొత్తం పొలమే ఉంది. పొలం అండ్ 2 బోర్లు కూడా ఉన్నాయి. సో దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొత్తం పొలం 6 ఎకరాలు. అదే రోడ్డుకు సెకండ్ బిట్లో ఉంది. విలేజ్ కూడా 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది మనకు. లోపలికి 20 ఫీట్ల దారి ఉంది. బోర్ల నుంచి వాటర్ వస్తున్నాయి, మనకు కనబడుతుంది కదా వాటర్. ఈ మడి ఉంది కదా, ఈ మడి నుండి సీదా లాస్ట్ ఆ చివర యాప చెట్టు ఉందా అక్కడ, ఇక్కడ అంటే అక్కడ వైట్గా కనబడుతుందా యాప చెట్టు, అక్కడి నుండి ఆ కొట్టం ఉందా, కొట్టం వరకు ఇది రోడ్డు ఫేసింగ్ వస్తుంది. ప్లస్ ఇక్కడ నుండి పొడుగులో ఇది వెడల్పు, ఈ నుంచి ఇది మొత్తం పొడుగు స్క్వేర్ ఫీట్లో ఉంది. కల్టివేషన్ ల్యాండ్ అండ్ వ్యవసాయానికి సాగులో ఉన్న వరి పొలం, మొత్తం వరి పొలం. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. మనకు విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కు కేవలం సెకండ్ బిట్లో ఉంది. ఇంతకుముందు కారు పోయింది కదా, దానికి సెకండ్ బిట్లో ఉంది. ల్యాండ్ దాకా కారు కూడా వస్తుంది. మనకు పొలమే కావాలి, పొలం ఉంటే మనకు వరి వేసుకొని ఇంట్లో బియ్యానికైనా సరిపోతాయి అని ఇన్వెస్ట్మెంట్కు చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. 6 ఎకరాలు ఉంది ఒకటే దిక్కు, కానీ ఇది బ్లాక్ సాయిల్లో ఉంది, రెడ్ సాయిల్ అయితే కాదు, బ్లాక్ సాయిల్ కల్టివేషన్ ల్యాండ్. బోర్కు అటాచ్ చేసిళ్ళు. సో ఇక్కడ నుండి మొత్తం వస్తుంది ఇక, ఈ మడి ఆ మడి ఆ మడి ఆ మడి మొత్తం పొలమే ఇక. ఇది వ్యవసాయానికి చాలా బాగుంది. రైతు దగ్గర నుండి అమ్మకానికి వచ్చింది. ఇప్పుడు ఆ కొట్టం వస్తుంది కదా, ఆ కొట్టం నుండి సీదా ఇక లొకేషన్ నర్మేట మండలానికి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ 6 ఎకరాల వ్యవసాయ భూమికి రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా ఆల్ క్లియర్గా చెప్పుకోవచ్చు. జనగామ జిల్లా కేంద్రం నుండి కేవలం 22 కిలోమీటర్ల దూరంలో, మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి 100 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ల్యాండ్కు రైతు చెప్తున్న ధర ఎకరానికి 24 లక్షల రూపాయలు మాత్రమే. మొత్తం 6 ఎకరాలు ఉంది. బీటీ రోడ్డు నుండి 20 ఫీట్ల దారితో లోపలికి సెకండ్ బిట్టులో ఇందులో 2 బోర్లు ఉన్నాయి. మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండే. వ్యవసాయానికి మొత్తం వరి సాగులో ఉంది. ఇన్వెస్ట్మెంట్కు తీసుకోవాలి, వ్యవసాయం చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి అవకాశం.